కలకాలం ఉండేటి బుద్ధిజీవిరా, కలకాలం ఉండేటి బుద్ధిజీవిరా. కాళోజీ అరే కాళోజీ ఆ కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞాన జీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞాన జీవిరా. కర్ణాటక రాష్ట్రానికి చెందినోడురా, బిజాపూరు జిల్లా ముద్దు బిడ్డరా,
బిజాపూరు జిల్లా ముద్దు బిడ్డరా, బిజాపూరు జిల్లా ముద్దు బిడ్డరా.
రట్టి అల్లి గ్రామంలో పుట్టినోడురా, రట్టి అల్లి గ్రామంలో పుట్టినోడురా, రమాబాయి రంగమ్మ కుమారుడురా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. వరంగల్లు జిల్లాలో పెరిగినాడురా, మడికొండ ప్రాంతంలో చదివినాడురా,
మడికొండ ప్రాంతంలో చదివినాడురా, మడికొండ ప్రాంతంలో చదివినాడురా.
నైజాముపై పోరు నడిపెరా, జైలుకు వెళ్ళిన దిశాలిరా,
జైలుకు వెళ్ళిన దిశాలిరా, వెళ్ళిన దిశాలిరా.
జైలుకు కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా.
కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా.
పౌర హక్కుల నేతగా నిలిచిండురా, ప్రజల కొరకు వేసిండు తన కూతారా,
ప్రజల కొరకు వేసిండు తన కూతారా, ప్రజల కొరకు వేసిండు తన కూతారా.
ప్రత్యేక రాష్ట్రంకై పోరు చేసరా, పట్టుదలున్న మన తెలంగాణ తాతరా.
కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా.
నా గొడవ రాసిన ప్రజాకవీరా, నలుదిక్కుల తెలిసిన ప్రభార వీరా,
నలుదిక్కుల తెలిసిన ప్రభార వీరా, నలుదిక్కుల తెలిసిన ప్రభార వీరా.
నమ్రత కవితలల్లిన జనం కవీరా, నడయాడిండు ఈ భువి పైనరా.
కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా.
నిన్నటి స్వప్నము కాలన్నారా, నీ రేపటి జ్ఞాపకము మన అన్నారా,
రేపటి జ్ఞాపకము మన అన్నారా, నీ రేపటి జ్ఞాపకము మన అన్నారా.
గతానికి శిఖరము కాలన్నారా, బావికే ఆధారం పద్మభూషణురా.
కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా.
కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. ఓ సిరాసుక్కతోరా లక్ష మెదలును కదిలించేరా. ఓ సిరాసుక్కతోరా కదిలించే లక్ష మెదల్లానురా. కవితలతోనూ అయ్యను హైలెట్టురా, కదిలే మాటల బుల్లెట్టురా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. స్వాతంత్ర సమర యోధుడతడురా, సకల భాషలు నేర్చిన జ్ఞాన దివిటిరా. సకల భాషలు నేర్చిన జ్ఞాన దివిటిరా, సకల భాషలు నేర్చిన జ్ఞాన దివిటిరా. సాహిత్య శిఖరమై వెలిగినాడురా, కాకతీయ చే డాక్టరేట్ పొందినాడురా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞాన జీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞాన జీవిరా. బారిస్టరు చదివిన బహుజ్ఞానిరా, బడుగులకై విప్పిన స్వరం అదిరా. బడుగులకై విప్పిన స్వరం అదిరా, బడుగులకై విప్పిన స్వరము అదిరా. భాష సావు పుట్టుక నీదన్నడురా, భాష సావు పుట్టుక నీదన్నడురా, బ్రతుకంతా తెలంగాణ కొరకన్నడురా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. ప్రాంతం వాడు మోసము, ప్రాంతం వాడు మోసము చేస్తన్నడురా, ప్రాంతంలోనే పాతారేదమనడురా. ప్రాంతంలోనే రేదమనడురా, ప్రాంతంలోనే పాతరారేదమనడురా. ప్రాంతేతరుడు మోసం చేస్తన్నడురా, ప్రాంతేతరుడు మోసం చేస్తన్నడురా, ప్రాంతం వెళ్ళేదాకా తరిమేద్దామన్నడురా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా. అవార్డులెన్నింటిని పొందినాడురా, ఆలాపన చేయడంలో అగ్రగామిరా. ఆలాపన చేయడంలో అగ్రగామిరా, ఆలాపన చేయడంలో అగ్రగామిరా. శాసన మండలి సభ్యుడాయరా, శాసన మండలి సభ్యుడాయరా. శరీరాన్ని దా శరీరాన్ని దవాఖానకు దానం చేసరా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞాన జీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా, కలం బట్టి నడిచిన జ్ఞాన జీవిరా, కలం బట్టి నడిచిన జ్ఞాన జీవిరా. అట్లా ఈ సమాజాన్ని చైతన్యం చేసినటువంటి చైతన్య కవి కాళోజీ నారాయణరావు. నా గొడవ రాసి, ఇది నా గొడవ కాదు, మీ గొడవ కాదు కాదు, ఈ సమాజం గొడవ అని చైతన్యం చేసినటువంటి నా గొడవ ప్రజాకవి అయినటువంటి కాళోజీ నారాయణరావు ఒక స్ఫూర్తి. ఆయన అంటాడు, అందుకే నేను తిరుగుబాటును, నేను నేనే నేనే తిరుగుబాటును నేనే, నేనే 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 తిరుగుబాటును నేనే, నేనే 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 ప్రజల మనసును నేనే, నేనే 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 ప్రజల మనిషిని నేనే.